శ్రీకృష్ణుడు హిందూ మతంలో అర్చింపబడే ఒక దేవుడు. విష్ణువు 10 అవతారాలలో 8వ అవతారము. హిందూ పురాణాలలోనూ, తాత్విక గ్రంథాలలోనూ, జనబాహుళ్యంలోని గాథలలోనూ, సాహిత్యంలోనూ, ఆచార పూజా సంప్రదాయాలలోనూ కృష్ణుని అనేక విధాలుగా భావిస్తుంటారు, చిత్రీకరిస్తుంటారు. చిలిపి బాలునిగాను, రాధా గోపికా మనోహరునిగాను, రుక్మిణి సత్యభామాది అష్టమహిషుల ప్రభువుగాను, గోపికల మనసు దోచుకున్నవాడిగాను, యాదవరాజుగాను, అర్జునుని సారథైన పాండవ పక్షపాతిగాను, భగవద్గీత ప్రబోధకునిగాను, తత్వోపదేశకునిగాను, దేవదేవునిగాను, చారిత్రక రాజనీతిజ్ఞునిగాను ఇలా బహువిధాలుగా శ్రీకృష్ణుని రూపం, వ్యక్తిత్వం, దేవత్వం చిత్రీకరింపబడినాయి. మహాభారతం, హరివంశం, భాగవతం, విష్ణు పురాణం ఈ గ్రంథాలు కృష్ణుని జీవితాన్ని, తత్వాన్ని తెలుసుకోవడానికి హిందువులకు ముఖ్యమైన ధార్మిక గ్రంథాలు. హిందూ మతంలో, ప్రత్యేకించి వైష్ణవులలో కృష్ణుని పూజ దేశమంతటా చాలా ముఖ్యమైనది. మథురలో బాలకృష్ణునిగా, పూరిలో జగన్నాథునిగా, మహారాష్ట్రలో విఠోబాగా, రాజస్థాన్లో శ్రీనాథ్జీగా, తిరుమలలో వెంకటేశ్వరునిగా, ఉడిపిలో కృష్ణునిగా, గురువాయూరులో గురువాయూరుపాపగా కృష్ణుని పూజిస్తారు. ఇంతేకాకుండా కృష్ణుని ఆలయాలు విష్ణువు ఆలయాలే అనవచ్చును. ఇప్పటివరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా విని లైక్ మరియు షేర్ చేయండి. శ్రీకృష్ణునికి గాంధారి ఇచ్చిన శాపం, యాదవ వంశం నాశనానికి గల కారణాలు పురాణాల ప్రకారం చాలా ఆసక్తికరమైనవి. ఇది భాగవతం, మహాభారతం, హరివంశం వంటి గ్రంథాలలో చర్చించబడింది. భగవద్గీతను ప్రకటించిన శ్రీకృష్ణుడే తన వంశం పతనం చూడాల్సి వచ్చింది. గాంధారి ఇచ్చిన శాపమే దీనికి కారణమా? ఎందుకు యాదవ వంశం అంతమైపోయింది? ఈ కథ వెనుకున్న మిస్టరీ ఏమిటో తెలుసుకోండి ఈ వీడియోలో. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత ధృతరాష్ట్ర, గాంధారి, కుంతి తల్లులు మహాభారత ధ్వంసాన్ని చూసి విచారంలో మునిగిపోయారు. తన 100 మంది కుమారుల మృతికి బాధపడ్డ గాంధారి శ్రీకృష్ణుడిని చూసి ఇలా శపించింది. నీ వల్లే యుద్ధం జరిగింది. నా వంశాన్ని నాశనం చేసినట్టు నీ వంశం కూడా నశించిపోతుంది. ఈ శాపాన్ని కృష్ణుడు అంగీకరించాడు. ఎందుకంటే ఆయనకు కాలచక్రం తెలుసు. శ్రీకృష్ణుని కుమారుడు సాంబుడు కొంతమంది యాదవులతో కలిసి మునులకు మాయచేసి నవ్వించాడు. పించకలేసి స్త్రీ వేషం వేసి, ఈ గర్భిణీకి ఏ బిడ్డ పుడతాడో చెప్పండి అంటూ మునుల్ని అవమానపరిచారు. మునులు కోపంతో శపించారు. ఈ బొమ్మగర్భం నుండి మూకల గ్రహం ఊక చెక్కపాలు పుడుతుంది. అదే మీ వంశ నాశనానికి కారణమవుతుంది. సముద్రతీరంలో ప్రభాస తీర్థంలో యాదవులు మద్యం సేవించి గొడవపడ్డారు. చివరికి పరస్పరంగా ఆ మంత్రశాపపు చెక్కతో ఒకరినొకరు చంపుకోవడం ప్రారంభించారు.
శ్రీకృష్ణుని అన్న బలరాముడు సమాధిలోకి వెళ్లిపోయాడు. శ్రీకృష్ణుడు కూడా చివరికి అడవిలో విశ్రాంతి తీసుకుంటుండగా ఒక వేటగాడు జర పొరపాటుగా ఆయన్ను కాల్చి చంపాడు. గాంధారి శాపమే ప్రారంభం. సాంబుడి అహంకార శాపం ద్వారా దానికి రూపం లభించింది. శ్రీకృష్ణునే ఈ వినాశాన్ని అంగీకరించి సహజంగా జరగనిచ్చాడు. చివరకు యాదవ వంశం అంతమైంది. ఈ కథలో నీతి ఉంది. ఎంత శక్తివంతుడైనా కాలచక్రాన్ని మార్చలేడు.